ఫస్ట్ టూ వీక్స్ ఏం లేదు కానీ ఈ నుంచి మాత్రం బాగుంది.
అడుగు
సో నిన్న రీతు ఏడ్చింది కదా, మరి డెమోన్ పవన్ అట్లా చేయొచ్చా మరి?
అవును, మోసం చేశాడన్న, లవ్ లో ఫెయిల్యూర్ అయిపోయింది రీతు చౌదరి.
ఆ.
సో అట్లా చేసి ఉండకూడదు, ఎందుకంటే తిను మాత్రము ఆ ఇమాన్యుయల్ వదులుకొని డిమాండ్ పవన్ కి కెప్టెన్ కెప్టెన్ ఇచ్చేసింది.
నువ్వు ఇటుగా ఉన్నావు, అడుగు అన్ని.
కానీ డిమాండ్ పవన్ మాత్రము ఆ నామినేషన్స్ లో నుంచి శ్రీజన్ తీసేశారు, రీతు చౌదరిని తీయాల్సింది.
ఉమ్.
కానీ రీతు చౌదరి అప్పటికి ఫోకస్ చేస్తూనే ఉంది, నా పేరు చెప్తారా నా పేరు చెప్తారా అన్నట్టుగా.
సో ఉమ్.
కానీ అక్కడ తన పేరు చెప్పకుండా శ్రీజ పేరు చెప్పేటప్పటికి తను మొత్తం డల్ అయిపోయి ఏడ్చేసింది.
సో ఈ ఈ
చాక్లెట్ల
ఇప్పుడు హరిత హరీష్ రెచ్చగొట్టినందుకే ఆమెకి ఇచ్చాడు అంటారా?
దెబ్బకి ఈ దెబ్బకి మరి
హరిత హరీష్ ఆహా లేదు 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 చెప్తున్నాను కదా, రీతు చౌదరిని కొంచెం వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది నాకైతే.
రెచ్చగొట్టడానికి ఏం కాదు.
సో దమ్ము శ్రీజ కూడా ఏడ్చింది, అందరూ ఎవరు నీ మాట ఎవరు ప- అంటే ఎవరు వినట్లేదు, నీతో ఎవరు మాట్లాడలేకపోతున్నారు అన్నట్టు ఏడ్చింది బాగా.
ఆ
ఎట్లా చూడొచ్చు?
నువ్వు చూడాలా, నువ్వు సైలెంట్ సైలెంట్ నువ్వు.
తెలిసి ఇంతవరకు నామినేషన్స్ లో రాలేదు కదా, సో ఫస్ట్ టైం నామినేషన్స్ లోకి వచ్చి తను డిమాండ్ తీసేసిన తర్వాత సేఫ్ అయిపోయింది కాబట్టి తను ఏడ్చి ఉండొచ్చు, నామినేషన్స్ లో వచ్చినందుకు తను ఏడ్- ఏడ్చి ఉండొచ్చు.
బెజవాడ హీరోయిన్ ఏ సంజన, సంజన గారి ఆట ఎట్లుంది?
ఏమన్నా
ఏ నువ్వు నాకు మైక్ లేదు.
ఆ,
నీకు రాదురా పాయింట్.
ఫుల్ కామెడీ అన్న, నేను ఇంతవరకు కామెడీ లేడీస్ లలో ఎవరు చెయ్యరేమో అన్నట్టుగా అనిపించింది, కానీ సంజన మాత్రం ఫుల్ కామెడీ చేసేస్తుంది.
ఆ, ఆ. అంటే సుమన్ శెట్టిని ప్రతిసారి గేమ్ లో తీసుకురావడం కానీ ఆ మోటివేషన్ ఇండైరెక్ట్ గా తను నెగిటివ్ అవుతుండగా సుమన్ శెట్టిని పైకి తీసుకురావడం మీకు ఎలా అనిపించింది?
అవును, ఎందుకంటే సుమన్ శెట్టి గారి పర్సనాలిటీ చూసి ఎవ్వరు కూడా ఫిజికల్ టాస్క్ లోకి ఇవ్వట్లేదు అనమాట.
పట్టుకో అక్కడ పట్టుకో, నేను తీసుకుంటా.
ఆ.
సో ఆ విధంగా తనని ఎవ్వరు ఫిజికల్ టాస్క్ లో తీసుకోవట్లేదు అన్న విధంగా సంజన వచ్చేసి సు- ఆ, సుమన్ శెట్టికి సపోర్ట్ చేస్తూ ఈయన కూడా గేమ్స్ ఆడతాడు అన్నట్టుగా సంజన ఆ, ఆయన్ని పెడుతుంది గేమ్స్ లలో.
నిరూపించింది.
సంజన పెట్టినందుకు ఆయన మాత్రం గేమ్స్ మాత్రం బాగా ఆడుతున్నాడు. ఆయనకు స్కోప్ రాక వీళ్ళు తీసుకో ఆయన ఆడట్లేదు, స్కోప్ వస్తే మాత్రం ఆడతాడు.
కానీ మరి మరి సుమన్ శెట్టి ఎందుకు మరి నెగిటివ్ తీసుకుంటున్నాడు ఆమె సైడ్ నుంచి?
ఎవరు కానీ నిన్న సపోర్ట్ చేశాడు కదా, ఆమె అన్న మాటకి వచ్చి కాలు పట్టుకున్నది, నేను క్షమించేశాను, నాకు ఏమీ
సుమన్ శెట్టి
పాయింట్
అభిప్రాయం లేదు దానిపైన అనేసి క్షమించినట్టుగా
చూసినా నువ్వు?
ఎవరు కావాలి?
మాట్లాడాడు.
రెడీ రెడీ.
సుమన్ శెట్టి గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆ పతివ్రతల గురించి డిస్కషన్ వచ్చింది కదా, ఆ ఎవరు పతివ్రతలు ఏం
ఏమో వాళ్ళకే ఎవరి పతివ్రతలు ఏంటి అనేది.
అసలు కాదు, అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా హౌస్ లో.
కొత్త కదా ఒక లేడీ
అంటే
అదే త్రీ వర్డ్స్ తప్పే అన్న, ఇటు హరిత హరీష్ మాట్లాడింది తప్పే, రీతు చౌదరి మాట్లాడింది తప్పే, సంజన మాట్లాడింది తప్పే. ఆ వర్డ్స్ యూజ్ చేయకూడదు, వాళ్ళు యూజ్ చేశారు. దానికి నాకు తెలిసి ఈ వీక్ లో ఖచ్చితంగా
నాగార్జున
నాగార్జున గారు తీసుకుంటారు
క్లాస్ పీకుతారు, ఖచ్చితంగా క్లాస్ పీకుతారు.
సో ఫ్లోరా కొద్దిగా ఆహా, ఫ్లోరా కొద్దిగా ఎమోషన్ అయిపోయింది కదా, బ్యాక్ స్టాబ్ అనుకుంటా, ఎట్లా చూడొచ్చు అది?
ఆ అవును అవును, అది ఫస్ట్ వీక్ లో కదా.
ఇప్పుడు ఇందాక నేను కూడా ఫ్లోరా నామినేట్ చేయగానే ఆ
ఆ ఎవరితోటి టచ్ లేదు అన్నట్టుగా అందరూ జైల్లోకి పంపించేశారు.
లైలన్నీ మేము పడుతున్నాం, సినిమాలు వచ్చింది.
కానీ సంజన మాత్రం తనకి బాగా సపోర్ట్ చేసింది.
ప్రియా ప్రియా మీద ప్రియా మీద ఫైర్ అయింది ఫ్లోరా.
అవునవును.
ఉమ్, ఎట్లా చూడొచ్చు?
మరి సంజయ్ అదొకటి.
ఉమ్, ఎలా చూడొచ్చు ఫ్లోరా గురించి?
ఆ ఫ్లోరాకి కూడా స్కోప్ రావట్లేదు.
ఇది
స్కోప్ వస్తే తను కూడా బాగా ఆడిద్ది. తను ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక్క ఆటలో కూడా ఆడలేదు.
అక్క అడుగుతున్నారు.
సో ఈ దెబ్బకి దమ్ము శ్రీజలో మార్పు వస్తుంది అంటారా?
దమ్ము శ్రీచలోన ఈసారి నామినేషన్స్ రాకోకుండా కొంచెం జాగ్రత్తగా మాటలన్నీ మాట్లాడుతుంది అనమాట.
ఆ.
ఎవరికి ఇరిటేషన్ రాకోకుండా.
అంటే చాలా మంది ఆడియన్స్ ఏమంటున్నారంటే శ్రీజన్ నోట్లు నోరు పెట్టడం కంటే డ్రైనేజ్ లో పెట్టడం బెటర్ అంటున్నారు, వాస్తవమేనా?
అంటే ఆమె మాట, ఆమె వాయిస్ అట్లా ఉంది కానీ ఆమె మాట కొంచెం మాట్లాడుతుంది.
ఆ.
కాకపోతే ఎక్కువ అన్ని దాంట్లలో దూరుతుంది. దూరి మాట్లాడుకోకుండా ఆమెకి సంబంధించిన ఆ విషయాలలోనే దూరితేనే మంచిగా ఉంటది కాబట్టి ఆమెకి కూడా మంచిది అది.
మైక్. వీడియో.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మ్యామ్?
తనుజ.
ప్రియా.